దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరము ఇప్పటిదాకా 91వ కీర్తన చదివాం కదా. ఎంతమందికి చూడకుండా వచ్చు ఈ కీర్తన? చూడకుండా. అయితే మనము కీర్తనని ఈరోజు చదివి మర్చిపోయే కీర్తన కాదు ఇది. మన జీవితకాలం అంతా కూడా ఈ కీర్తన అనేది గుర్తుండిపోవాలి మనకి. అయితే మనము ఈ యొక్క కీర్తనని ధ్యానించాలంటే ఒకరోజు సరిపోదు, 10 నిమిషాలు సరిపోదు. మరి మొత్తం 16 వచనాలు ఉన్నాయి కనుక కనీసం ఈ కీర్తనని ఒక నెల రోజులు ధ్యానించవచ్చు, అంటే 30 రోజులు ధ్యానిస్తానే ఉండవచ్చు. ఈ యొక్క 10 నిమిషాల్లో ఈ కీర్తనలో ఏముంది, దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది క్లుప్తంగా మీకు వివరించాలని ఆశపడుతున్నాను. అయితే 90వ కీర్తనని పోయిన వారము అయ్యగారు వివరించారు. ఎవరు రాశారని చెప్పారు? మోషే. అవును. మరి 91వ కీర్తన కూడా ఎవరు రాశారు? పైన రాసి లేదు కదా పైన. 90వ కీర్తన దగ్గర దైవజనులైన మోషే చేసిన ప్రార్థన అని ఉంది. మరి 91 దగ్గర పైన ఏం లేదు కదా, కంటిన్యూ. అయితే నిజమే. అయితే కొంతమంది బైబిల్ పండితులు ఏమంటారంటే అది నిజంగా మోషేనే రాశారంటారు. పాత నిబంధనని గ్రీక్ లో కూడా తర్జుమా చేశారు, సెప్టుజెంట్ అంటారు దాన్ని. అయితే ఆ తర్జుమా చేసినప్పుడు వాళ్ళు గ్రీకులకు మార్చి రాసినప్పుడు అది దావీదు రాసి ఉండొచ్చు అని కూడా ఒక ఆలోచన వ్యక్తం చేశారు అక్కడ. దావీదు కూడా రాసి ఉండొచ్చు అని చెప్పేసి వ్యక్తం చేశారు. అయితే ఏదేమైనప్పటికీ ఎవరిని మనిషిని ఏ మనిషిని వాడుకున్నప్పటికీ రాపించింది పరిశుద్ధాత్మ దేవుడు, అవునా కదా? ఆ యొక్క మాటలు మన జీవితంలోనికి వెళ్ళి కార్యం చేసేది కూడా ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి ఈ యొక్క మాటల్ని మనం చాలా జాగ్రత్తగా ధ్యానిద్దాము కొన్ని నిమిషాలు. ఈ యొక్క కీర్తన అనేది ఎవరి కోసమో చెప్పనా ఈరోజు? మనందరి కోసమే. కాకపోతే జీవితంలో చాలా మంది చాలా విషయాల పట్ల భయపడతా ఉంటారు, అనేక విషయాల పట్ల భయపడతా ఉంటారండి. అయితే మనం చూసినట్లయితే ప్రతి చిన్న విషయానికి లేదా మనం చేసే పనుల్లో కానీ, లేకపోతే ఆలోచిస్తున్న విధానంలో కానీ, లేకపోతే మాట్లాడే విధానంలో కానీ చాలా మంది కూడా చాలా భయపడతా ఉంటారు అనమాట. మనిషికి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ యొక్క కీర్తన ద్వారా భయపడకండి అనే మాట. అంటే ఈ యొక్క కీర్తన ఎవరి గురించి అంటే ఎవరైతే దేవుని మహిమ కొరకు జీవించాలని ఆశపడుతున్నారో వారి కొరకు ఈ కీర్తన రాయబడింది.
మీరు, నువ్వు, నేను ఈ దినాన దేవుని మహిమ కొరకు జీవించాలి అని ఆశపడుతున్నట్టయితే ఈ కీర్తన నీ కొరకు నా కొరకే. నువ్వు ఎందుకు జీవిస్తున్నావు అని నేను ఈ రోజు ఉదయకాలం మిమ్మల్ని ప్రశ్నించాను అనుకోండి, మీరు ఏం చెప్తారు? నిజంగా చెప్పండి. నేను డబ్బు సంపాదించడానికి బ్రతుకుతున్నాను, నేను ఆస్తులు అంతస్తులు సంపాదించడానికి బ్రతుకుతున్నాను, నేను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఆ పిల్లలకు పెళ్లి చేసి మళ్ళీ వాళ్ళకు ఇళ్ళ స్థలాలు రాసించడానికి నేను బ్రతుకుతున్నాను. అవునా కదా? చెప్పండి, నిజం చెప్పండి. మన హృదయంతరంగాన్ని పరిశీలించుకొని మనం ప్రశ్నించుకుందాం, నీవు నేను ఎందుకు బ్రతుకుతున్నావు అనేది ప్రశ్నించుకున్నట్లయితే ఇక్కడ ఈ కీర్తన రాసిన మరి కీర్తనకారుడు ఏమంటాడంటే దేవుని మహిమ నిమిత్తము నేను బ్రతుకుతున్నాను అంటున్నాడు. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయాన్ని చూద్దాము. అందులో ఒక నువ్వు మనకు దేవుడు ఎందుకు సృష్టించాడో రాయబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము ఈ వచనాలన్నీ కలుపుకుంటే కదా, చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము ఆయన మహిమ నిమిత్తం అని ఉంటుంది. 4వ వచనం. చాలు. ఎందుకంటే తన కృప మహిమకు ఏం కలిగిందంట? ఎవరికి మహిమ కలిగిందంట? దేవునికి. సరే, మనం 24 గంటలు ఈ భూమి మీద ప్రతిరోజు జీవిస్తా ఉన్నాము. మరి ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని, ప్రతి గంటను మనం పరిశీలించుకున్నట్లయితే ఎవరి మహిమ కోసం మనం జీవిస్తున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాలి. అసలు నేను ఎందుకు దేవుని మహిమ కోసం జీవించాలి అనే ప్రశ్న వచ్చిందా మీకు ఎప్పుడైనా? అసలు ఆయన మహిమ కోసం నేను ఎందుకు జీవించాలి, నాకేం పని అంటే, మీరు చదివారు కదా ఇప్పుడు, ఆయన నిన్ను సృష్టించింది ఎందుకో తెలుసా? ఆయన కృప, కీర్తి, మహిమ కలుగుట కొరకే నిన్ను సృష్టించాడు. ఆయన మహిమ కొరకు నువ్వు జీవించకుండా నీ సొంత మహిమ కొరకు నువ్వు జీవిస్తున్నట్లయితే ఏమవుతుందంటే, ఇక్కడ ఈ కీర్తనలో రాయబడి ఉన్నాయి కదా ఆశీర్వాదాలు, వాటన్నిటికీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి నీ జీవితంలో. చూడండి, ఇక్కడ రాసిన కీర్తనలో మొదటి రెండు వచనాల్ని మొత్తం ఒక పార్ట్ గా చూస్తాం అనమాట. మొదటి 1, 2 వచనాలు ఒక పార్ట్. ఆ మొదటి 1, 2 వచనాల్లో ఏముంటదంటే దేవుడు ఎవరు, ఆయన గురించి ఏమైందో రాయబడి ఉంటది మొదటి 2 వచనాలు. తర్వాత 3 నుంచి 13 వచనాలు ఉన్నాయి. చూస్తున్నారా బైబిల్? 3 నుంచి 13 వచనాల్లో ఏం రాసిందంటే దేవుని దగ్గరకు వచ్చే వారి గురించి రాయబడింది. దేవుని దగ్గరకు వచ్చే వారి గురించి, వారికి వారి దేవుడు వారి జీవితాలు ఏం చేస్తాడో దాన్ని బట్టి రాయబడి ఉంది. తర్వాత 14 నుంచి 16 వచనాలు దేని గురించి రాయబడింది అంటే ఆయన వాగ్దానాల గురించి రాయబడింది. 3 భాగాలు రాశారు. మొదటిది 1 నుండి 2 వచనాలు దేని గురించి? దేవుని గురించి. తర్వాత 3 నుంచి 13 దేవుని దగ్గరకు వచ్చే వారి గురించి. తర్వాత 14 నుంచి 16 వచనాలు ఆయన వాగ్దానాలు రాయబడి ఉన్నాయి. చూడండి, మొదటి 2 వచనాలు మీరు చదివారు చాలా సార్లు. అందులో దేవుడికి 4 పేర్లు ఇవ్వబడ్డాయి తెలుసా మీకు? ఆ 4 పేర్లు ఇవ్వబడ్డాయి. ఒకటి, ఆయన పేరు ఏంటంట? మహోన్నతుడు. ఏంటంట చెప్పండి? మహోన్నతుడు అంటే హెబ్రూ భాషలో ఎల్యోన్ అంటారు. ELYON, ఎల్యోన్. ఎల్యోన్ ఏమంటారు? తర్వాత రెండో మాట ఏమని? సర్వశక్తిమంతుడు. మనం పాడతాం కదా, ఎల్ షదై ఎల్ షదై సర్వశక్తిమంతుడా, ఎల్ షదై ఎల్ షదై సర్వ కదా. ఆయన పేరేంటంట? సర్వశక్తిమంతుడు అంట. ఓకే, రెండో మాట ఏంటి? సర్వశక్తిమంతుడు. మూడో మాట చూద్దాం. ఆయన పేరేంటంట? దేవుడు. మోషే గారు అసలు నువ్వెవరు అయ్యా అన్నప్పుడు ఏం చెప్తాడు దేవుడు? అది దేవుడు అంటే అర్థం ఏంటి? ఎల్షదాయ్ అంటే అమ్మా ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడు. దేవుడు అంటే ఉన్నవాడు, అనువాడు అని అర్థం కదా. మనం ఈ నామాలను బట్టి దేవుని స్తుతించాలి, ఈ నామాలను బట్టి ఆయన కనపరచాలి, హెచ్చించాలి, కీర్తించాలి. తర్వాత నాలుగో మాట, నాలుగో పేరు కూడా ఉంది ఆయనకి. ఏంటి ఆ పేరు? యావే, యెహోవా. హెబ్రూలో యావే, నేను దేవుడను అనే మాట యావే. ఈ 4 మాటలు మీరు గమనించండి. ఈ 2 వచనాల్లో చూసారా దేవుని యొక్క గుణగణాలను వివరించే పేర్లు. ఆయన మహోన్నతుడు. మహోన్నతుడు అంటే అర్థం ఏంటి? గొప్పవాడు. ఇంకా తెలుగు వచనంలో చూస్తే మహా ప్లస్ ఉన్నతుడు అనొచ్చా? ఉన్నతమైన వాడు. ఎంత ఉన్నతం అంటే మహోన్నతుడు అని అర్థం. ఆ మహోన్నతుని మనం స్తుతించేటప్పుడు మనం నీరసంగా స్తుతిస్తా ఉంటాం, అవునా కదా? ఆ మహోన్నతుని సన్నిధికి మనం వచ్చినప్పుడు మనం ఎంతో దిగాలుగాను, భయపడుతూనో, బిక్కు బిక్కుమంటూనో, ఎవరైనా నన్ను చూస్తున్నారేమో, ఎవరైనా నన్ను ఏమైనా అనుకుంటారేమో, మనసు అంతా కూడా మహోన్నతుడి మీద ఉండదు, మనుషుల మీద ఉండదు. దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు నీ మనసు ఎవరి మీద ఉండాలంటే మహోన్నతుని మీద ఉండాలి, సర్వశక్తుని మీద ఉండాలి. ఇంకా ఆ యొక్క నాలుగు మాటలు మీరు చూడండి. ఒకటి మహోన్నతుడు, సర్వశక్తివంతుడు, దేవుడు, ఆయనే యెహోవా. ఈ నామాన్ని బట్టి ఆయన మనం స్తుతించాలి. అయితే 3 నుంచి 13 వచనాలు మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క నాలుగు మాటలు అర్థాలు ఎవరికైతే తెలుసో, మనకు తెలుసు, అమ్మ యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటాం, కానీ ఎంత ప్రేమిస్తున్నాడు చెప్పండి, ఎలా ప్రేమిస్తున్నాడు చెప్పంటే ఎవరి దగ్గర ఆన్సర్ ఉండవు. సరే, దేవుడు మహోన్నతుడు అన్నావు, సరే అయితే ఏంటి? నువ్వు ఎప్పుడైనా అనుభవించావా ఆయన మహోన్నతుడు? ఆయన మహోన్నతుడు అని నువ్వు ఎప్పుడైనా రుచి చూసావా? ఆయన సర్వశక్తివంతుడు, అయితే ఏంటి? ఆయన శక్తిని నువ్వు ఎప్పుడైనా చూసావా కళ్ళారా? ఆయన శక్తిని ఎప్పుడైనా రుచి చూసావా? నీ యొక్క ఆత్మ ఆయన శక్తిని గ్రహించింది ఎప్పుడైనా? జనానికి ఎట్లా ఉందంటే, ఈ సంఘంలో ప్రతి ఒక్క సంఘంలో నేను గమనిస్తా ఉంటే మనుషులకి ఒక జ్ఞానం ఉంటుంది. అంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన, కృప అంటారు, మళ్ళీ కృప అంటే ఏంటో తెలియదు. మహోన్నతుడు అంటున్నారు, మరి మహోన్నతుడు అంటే అర్థం తెలుసా మీకు? ఆయన యొక్క ఔన్నత్యాన్ని మీరు గ్రహించారా? రుచి చూసారా? ఈ నాలుగు నామాలు ఆయన మహోన్నతుడని, ఆయన సర్వశక్తివంతుడని, ఆయన దేవుడని, ఆయన యావే అని మీరు నిజంగా మీ జీవితంలో రుచి చూసినట్లయితే ఈ 91వ కీర్తన మీకోసమే. ఈ 91వ కీర్తనలో ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదం మీకు నా కొరకే కావాలా? చూడండి. అయితే ఆయన ఏం చేస్తాడంటే వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. అయితే ఇక్కడ చూసినట్లయితే వేటగాడు ఉరేస్తాడని ఉంది, ఆయన విడిపిస్తాడని ఉంది కదా. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే వేటగాడు ఎక్కడో ఉరి వేస్తే ప్రభు యొక్క ప్రాకారంలో ఉండి కూడా మళ్ళా బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా ఆ ఉరిలోనే చిక్కుకుపోతున్నారు అనమాట. అంటే వేటగాడు ఏం పిలవట్లా, రండి వచ్చి ఉరిలో పడండి అని అంటలేదు. ఎవరు వెళ్తున్నారంట? మనమే వెళ్తా ఉన్నాం. ఎందుకు వెళ్తున్నాం తెలుసా? వేటగాని ఉరిలో చాలా మంది ఎందుకు పడిపోతున్నారు? చాలా మంది ఆర్థిక ట్రాప్స్ లో పడుతున్నారు, ఆర్థిక పరమైన ఉచ్చుల్లో పడతా ఉన్నారు ఈ దినాన. ఆర్థిక పరమైన ఉచ్చుల్లో పడి అవి తీర్చలేక అటు ఇటు సతమతమవుతూ సూసైడ్ చేసుకుంటున్న జనాలు ఉన్నారు, చూస్తున్నాం మనం. ఆర్థిక ఇబ్బందులతో చచ్చిపోతా ఉన్నారు. అది యొక్క సాతాను ఉచ్చు. కొంతమంది మద్యపానానికి అనే ఉచ్చులో బంధింపబడి ఉంటున్నారు, అదొక ఉచ్చు. చెడు స్నేహాలు అనే ఉచ్చులో బంధింపబడుతున్నారు, అదొక ఉచ్చు. ముసలమ్మ ముచ్చట్లు అదొక ఉచ్చు. అంటే దేవుని నుంచి దూరంగా నువ్వేది చేస్తున్నా కూడా అది ఉచ్చే, వేటగాని ఉరే అది. అయితే ఆ యొక్క ఉరిలో ఎవరు పడతారంటే ఎవరైతే ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన దేవుడు, ఆయన యెహోవా అని ఎవరైతే గ్రహింపు కలిగి ఉండరో, ఎవరైతే వాళ్ళకి ఆ విషయాలు అర్థం కావో వారే వేటగాని ఉరిలో పడిపోతారు.
ఎవరికైతే ఆ యొక్క నామాలు, ఆయన నామాలు అర్థమవుతాయో, రుచి చూస్తారో, వాళ్ళు వేటగాని ఉరిలో నుండి పడినా కూడా ఆయన ఏం చేస్తాడంట? నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఏం తెగులు వచ్చినాయి మనకి? మోషే ఉన్నప్పుడు రకరకాల తెగులు వచ్చినాయి. ఐగుప్తు జనం బయటకు తీసుకొచ్చేటప్పుడు మనకి రోగాలు వస్తా ఉన్నాయి, తెగులు వచ్చినాయి. కోవిడ్ అనేది కూడా తెగులు. ఇప్పుడు కొత్త కొత్త జ్వరాలు వస్తున్నాయి, ఒక తెగులు. చాలా రోగాలు, భయంకరమైన రోగాలు వస్తున్నాయి, అవన్నీ తెగులు. ఎందుకు వస్తున్నాయి అవన్నీ? మనమే కావాలని వెళ్ళి తెచ్చుకుంటున్నాం. దేవుని యొక్క కాపుదలలో లేకుండా బయటికి వెళ్తున్నాం కదా, అందువల్ల ఆ తెగుళ్ళని మనకు వస్తా ఉన్నాయి. ఒకవేళ విశ్వాసికి మరి తెగులు రావా అంటే రావా చెప్పండి? వాళ్ళు పైనుంచి ఏమైనా కింద పడ్డారా? వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కానీ ఇక్కడ దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటి? ఆయన రక్షిస్తాడు అనే మాటను మనం గమనిస్తా ఉన్నాం. దాన్ని బట్టి మనం స్తుతించాలి. మనము ఇంకా ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం ఇస్తాను అంటున్నాడు. అంటే ఆయన దేవునికి రెక్కలు ఉంటాయా? ఈ వచనం చదివినప్పుడు మీకు అనిపిస్తుందా దేవునికి రెక్కలు ఉంటాయని? అంటే వేరే దేవులకైతే రెక్కలు, మూతి, కొమ్ములు అన్నీ ఉంటాయి. మన దేవుడికి అట్లా ఉండవు కదా, ఉంటాయి. మరి ఎందుకు ఉన్నాయి రెక్కలు ఉన్నాయని అంటున్నారు? దాని యొక్క అలంకార రూపంలో మార్చారు. అలంకార రూపంలో అంటే ఏదైనా పక్షి తన పిల్లల్ని రెక్కల కింద దాచుకుంటా ఉంటది, భద్రపరుస్తా ఉంటది. బయట ఏదైనా వర్షం పడుతున్నప్పుడు కానీ పెనుగాలు వీస్తున్నప్పుడు కానీ, అటువంటి ప్రొటెక్షన్ గురించి, రక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆ విధంగా రక్షిస్తాను అంటున్నాడు. ఎవరిని అంటే ఈ నాలుగు నామాలు తెలిసిన వాళ్ళు. ఈ నాలుగు నామాలు అర్థం కాకపోతే కనుక సాతాను వచ్చి ఏం చేస్తాడు? గద్దలాగా ఎత్తకపోతాడు. అర్థమవుతుందండి. తర్వాత రాత్రి వేళ కలుగు భయం కానీ పగటి వేళ, అసలు రాత్రి ఎందుకు భయం వేస్తుంది? చాలా మందికి భయం వేస్తుంది. ఎందుకో తెలుసా? వాళ్ళు పడుకోగానే ఈఎంఐ గుర్తొస్తుంది, రేపు ఈఎంఐ కట్ అవుతుంది. వాళ్ళు పడుకోగానే స్కూల్ ఫీజు గుర్తొస్తుంది. వాళ్ళు పడుకోగానే రేపు ఆఫీస్లో ఏం చేయాలని గుర్తొస్తుంది. అంతేగాని ప్రశాంతంగా ఆయన నామాన్ని ధ్యానించుకొని వాక్యాన్ని చదువుకొని దేవుడు చూసుకుంటాడు, యెహోవా ఈరే అన్ని చూసుకోను అనే విశ్వాసంతో పడుకోరాదు. నేనే అన్ని చూసుకుంటా, అందుకే నేను ఆలోచించి పడుకోను, అందుకే వాళ్ళకి నిద్రపడను. రాత్రి వేళ కలుగు భయము, భయపడతా ఉంటానంట. ఎందుకంటే వాళ్ళ దేవుడు యెహోవా నీ దేవుడా లేక వేరే దేవుడు ఉన్నాడు? యెహోవా నీ దేవుడు అయితే రాత్రి వేళ నీకు భయపడవు. పగటి వేళ ఎగురు బాణములకైనను, పగటి వేళ బాణాలు ఎవరేస్తారు? బాణాలు సీక్రెట్ గా దాక్కుని ఏం చేస్తాడు? బాణాలు వేస్తా ఉంటాడు అపవాది. అపవాది అంటే రెండు కొమ్ములు వచ్చి నల్లగా ఉండి వచ్చి వేస్తాడు అనుకోమాకండి. అపవాది మన పక్కనున్న స్నేహితుల ద్వారా కూడా వేస్తాడు. ఇంకా ఫ్రెండ్స్ లేకపోతే ఇంకా కొలీగ్స్ లేకపోతే ఇంకా పక్కింట్లో వాళ్ళ ద్వారా, ఇంకా మన సొంత భార్య ద్వారా కూడా వేస్తారు, భర్త ద్వారా కూడా అపవాది బాణాలు వేస్తారు. ఆయన నామం తెలుసుకున్నట్లయితే మనం గ్రహిస్తాం అది ఏంటి, ఎటు నుంచి వస్తుంది ఆ యొక్క బాణం, ఎవరి నుంచి వస్తుంది.
కానీ దేవుని నామం ఎరిగిన వారు మాత్రం ఏం చేస్తారంట? ఏ బాణం వచ్చినా, ఏ రాత్రి వేళ కలుగు భయముకైనా, చీకట్లో సంచరించే తెగులుకైనా, మధ్యాహ్నం పాటే రోగంకైనా భయపడరండి. మనుషులకి ప్రధానమైన సమస్య భయం. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళే కట్టుకుంటున్నారు కదా, దేవుని చేతికి ఇవ్వలేదు కాబట్టి భయపడతానే ఉంటారు. ప్రభు అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? లార్డ్, my lord, యెహోవా దేవుడు అని ఉంది కదా, యెహోవా my lord అంటే అర్థం ఏంటి? ప్రభు అంటే అర్థం ఏంటి అంటే, ప్రభు అంటే ఏంటంటే నా జీవితాన్ని అంతా ఒక వ్యక్తికి సమర్పిస్తున్నాను, నా జీవితం మీద ప్రతి అధికారం ఆయనకే ఉంది, ప్రభుత్వం ఆయనకే ఉంది, నాకేం మాత్రం లేదు అని అర్థం. చాలా మంది దేవునికి ఆదివారం జీవితాన్ని ఇస్తారు, మిగిలిన సోమవారం నుంచి శనివారం వరకు వారి జీవితాన్ని దేవుని దగ్గర నుంచి తీసుకొని ఎంజాయ్ చేస్తా ఉంటారు. మళ్ళీ ఆదివారం ప్రభువు అంటారు, మిగిలిన రోజు నేనే ప్రభువు అంటారు. అటువంటి వారికి ఈ కీర్తన వర్తించదు. అటువంటి వారికి ఈ కీర్తనలో ఉన్న ఆశీర్వాదాలు రావు. నిజంగా దేవుడు నీ ప్రభు అయితే నువ్వు భయపడవు. నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదు. ఎందుకు పడుతుంది పక్కన 1000 మంది, కుడి పక్కన ఎందుకు అంతమంది పడుతున్నారు? ఏ అపాయం నీ యొద్దకు రాదు అంటున్నారు. ఎందుకని? అసలు నీ కుడి పక్కన నువ్వు ఎందుకు చూసుకోవాలా, ఎడమ పక్కన ఎందుకు చూసుకోవాలా? పలానా వాడికి ఏదో కరోనా వచ్చిందంట, పుట్టింట్లో వచ్చిందంట, నాకు కూడా వచ్చిందంట, నువ్వు భయపడలేదా? పడ్డావు, అవునా కదా? పలానా వాడికి ఏదో రోగం వచ్చిందంట, తగ్గితే మనకు వచ్చిందంటే మనం మాస్కులు కట్టుకోలేదా? అసలు వాడి వైపు ఎందుకు చూస్తున్నావు? దేవుడు నిన్ను ఎందుకు సృష్టించాడు? ఆయన మహిమ కొరకు నిన్ను సృష్టించాడు. నువ్వు ఎవరికల్లా చూడాలి? కాదు, జనాల వైపు చూడాలి. దేవుని వైపు మాత్రమే చూడాలి మనం. అప్పుడు ఏమవుతుంది? ఆయన ఏ అపాయము రానియకుండా కాపాడుతూ ఉంటాడు. తర్వాత 8వ వచనాన్ని మన నీవు కళ్ళారా చూచగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలంగా. నీ నివాసస్థలం ఏంటో తెలుసా? భయము. నీ నివాసస్థలం ఏంటో తెలుసా? పారిపోవటం, దేవుని సన్నిధి నుంచి పారిపోవటం. నీ నివాసస్థలం ఏంటంటే టీవీ, నీ నివాసస్థలం సినిమా, నీ నివాసస్థలము మద్యపానం, నీ నివాసస్థలము బ్యాడ్ చెడు స్నేహితులు. దేవునికి సమయం ఇయ్యి, మోకరించి ప్రార్థన చేయి అంటే చేయవు, కానీ బయట ఫ్రెండ్ పిలిచి రారా సినిమాకి వెళ్దాం అంటే వెళ్ళిపోతాం. లేదా వాక్యం చదివి ధ్యానించంటే అనం కానీ టీవీ ఆన్ చేసుకోవాలి, గంటలు గంటలు ఆ యొక్క ఆరాధన టీవీ, శుభవార్త టీవీ అన్ని కవర్ చేసేస్తాం గంటలు గంటలు. కానీ వ్యక్తిగతంగా మాత్రం మనం చేయం. దయచేసి గమనించండి, వ్యక్తిగతంగా నీకు దేవునితో సంబంధం లేకపోతే ఆయన ఎవరో మీకు అర్థం కాదు, ఆయన ఎలాంటి వాడో మీకు అర్థం కాదు. అర్థం కాకపోతే ఏమవుతుంది? అనేకమైన ఉచ్చుల్లో మీరు చిక్కుంటారు, వేటగాని వలలో మీరు పడిపోతారు. ఈ యొక్క 13 వచనాలు కూడా మనం చూసినట్లయితే ఇవన్నీ మంచి ఆశీర్వాదాలు. ఇవన్నీ మనం గోడలకు అతికించుకుంటాం. యెహోవా ఏమంటాడు? నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడటానికి ఆయన నిన్ను గూర్చి తన దూతకు ఆజ్ఞాపించును. కారు మీద రాసుకోవడానికి బాగుంటది ఇది, అవునా? కారు మీద రాసుకుంటారు ఇది. ఎందుకు దూతలకి ఆయన ఎందుకు ఆజ్ఞాపించాలండి మీకు?
నిన్ను నన్ను కాపాడడానికి దూతలకు ఎందుకు ఆజ్ఞాపించాలి? నువ్వు అసలు ఆయన మహిమ కొరకు నువ్వేం చేస్తున్నావని నిన్ను ఆయన దూతలకు ఆజ్ఞాపించాలి? పొద్దున్న లేస్తే నా గురించి నేను ఆలోచించుకుంటా, నా సమస్యల గురించి ఆలోచిస్తాను, ఎక్కడ దేవుని మహిమ గురించి నేను ఆలోచించను. అంటే నీకు అపాయం కలిగినప్పుడు దూతలకు ఆయన ఎందుకు ఆజ్ఞాపించాలి? ఆయన మహిమ కొరకు నువ్వు జీవించినప్పుడు దూతలకి నీ గురించి ఆయన ఎందుకు ఆజ్ఞాపించాలి చెప్పండి? ఆయన గురించి, ఆయన మీద ఆనుకున్న వారికి, ఆయన మహిమ కొరకు జీవించాలని ఆశపడుతున్న వారికి ఎంత దేవదూతలు వచ్చి ఎంత పరిచయం చేశారు మనం లేఖనాల్లో చూస్తా ఉన్నాం. చేయలేదా పాత నిబంధనలు? కొత్త నిబంధనలు చేయలేదా? ఎవరు చేశారు కొత్త నిబంధనలు చెప్పండి అమ్మా? ఇంకా యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తుంటే ఎవరు వచ్చారమ్మా? యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తుంటే చివరి దినాల్లో శిలువకు మరణి అప్పగించబడే ముందు ప్రార్థన చేస్తుంటే చెమట రక్తంగా కారుతా ఉంటే ఎవరు వచ్చారు పరిచయం చేయడానికి? దూతలు వచ్చారు, శిష్యులు కాదు, బలపరిచారు. అపోస్తలుడు పౌలు ఆయన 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 దగ్గరికి వచ్చి పరిచయం చేశారు. పేతురు దగ్గరికి వచ్చి పరిచయం చేశారు. చేశారు కదా. ఎందుకు చేశాడు అంటే వాళ్ళు దేవుని మహిమ కొరకు జీవించాలని ఆశపడ్డారు. వాళ్ళు దేవుని మహిమ కొరకు మాత్రమే ఆయన తమ జీవితాలు సమర్పించుకున్నారు కనుక దేవదూతలకు ఆజ్ఞాపించాడు వాళ్ళని పరిచయం చేయమని. అటువంటి ఆశీర్వాదాలు మనకు రావాలంటే ఏం చేయాలో తెలుసా? ఈ నాలుగు నామాలు మన జీవితంలో మనం అనుభవించాలి. ఆయన మహోన్నతుడని, సర్వశక్తి మంతుడని, ప్రభు అని, దేవుడని మనం తెలుసుకోవాలి. మిగిలిన వచనాలు కూడా ఆయన పాదము రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందరు. ఎవరు? దేవదూతలు. కావాలని మనం ఏం చేస్తామంటే ఎదురు రాయి తగిలి కింద పడతాం. ఎవరు ఎత్తట్లేదు కదా అని చూస్తా ఉంటాం. అవునా కాదు? దేవుడు మంచి కళ్ళు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు. పాపం చేయొద్దు అంటే మళ్ళీ అదే పాపం చేస్తాం. దాని అర్థం అదే కదా. కావాలనే తొట్టిల్లు పడిపోతున్నాం మనమే. మళ్ళీ ఎవరు లేపట్లేదు అని చూస్తా ఉంటాం. మళ్ళీ ఎవరు నా సంఘస్థులు ఎవరు రావట్లేదు ఏంటి అంటాం కదా. అవునా కదా? అయితే ఇక్కడ ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ ఆశీర్వాదాలన్నీ కూడా ఆయన బిడ్డలకు ఇస్తానంటున్నాడు. మళ్ళా సింహములు నాగుపాములు దొరికేది కుదం సింహములు భుజం చాలా గొప్పగా ఉన్నాయి కదా ఈ మాటలు. సింహాలు అంటే నాగుపాములు అంటే అంటే తొక్కేస్తాం నిజంగా. ఈ మాటల్ని అలంకార రూపంలో వాడారు. వీటిని చాలా మంది లిటరల్ గా తీసుకుంటారు. ఇవి లిటరల్ గా చెప్పబడి కాదు, అలంకార రూపంలో. సింహాలు, నాగుపాములు, కొదమ సింహాలు, భుజంగములు అనేవి ఒక పశ్చిమ ఆసియా, వెస్ట్రన్ ఏషియాలో ఉన్న కంట్రీస్ లో వాటిని ఒక విగ్రహాలుగా చేసుకుంటారు అనమాట. వాటిని విగ్రహాలుగా చేసుకొని వాటిని పూజిస్తూ ఉంటారు. అంతేగాని బైబిల్లో ఉందిగా భుజ నాగపాము తీసుకొచ్చా తొక్కు, అది కాదు, అది బైబిల్ తెలియని అజ్ఞానులు మాట్లాడతారు. బాబు ఇది రాయబడిన వచనము లిటరల్ గా కాదు, పాము అంటే పాము కాదు, అది అలంకార రూపంలో రాయబడ్డారు. అంతటి విష సర్పాలైనా వాటి నుంచి మమ్మల్ని తప్పించగలడు అని మాట్లాడతారు. ఓకే, అయితే ఈ యొక్క విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. చివరికి వచ్చారు, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించగలను, అతను నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని కనపరిచేదను. దేవుణ్ణి ప్రేమించే వారికి ఎంత మేలు చూడండి. ఏ విషయంలో అయినా తప్పిస్తాడు. లోకాన్ని ప్రేమించే వాళ్ళకి లేదు ఆ యొక్క ఆశీర్వాదం. ఓన్లీ ఆదివారం క్రైస్తవులకి ఆశీర్వాదం లేదు. ఆయన కొరకు జీవితాంతము ఆయన మహిమ కొరకు జీవించాలనుకున్న వాళ్ళ కొరకే ఆయన తప్పిస్తాడు అనే మాటను చూస్తూ ఉంటాం. మెయిన్ గా రెండో మాట చూడండి, నా నామమును ఎరిగిన వాడు. ఆయన నామము నువ్వు నిజంగా ఎరిగిన వాడు అయితే సంఘంలో నువ్వు ఎట్లా ఆరాధిస్తావు తెలుసా? దావీదు వలె నాట్యమాడి అన్నావు కదా, దావీదు కన్నా ఎక్కువగా నువ్వు నాట్యమాడి ఆరాధిస్తావు. దావీదు ఉన్నప్పుడు ఆయనకి పాత నిబంధనలో దావీదు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పైనే ఉన్నాడు, పైనే అతని మీద ఉన్నాడు. కానీ కొత్త నిబంధనలో నీలో ఉన్నాడు. మీద ఉన్నాడే అంత ఎగిరితే లోపల ఉన్నాడు ఇంకెంత ఎగరాలి? అవునా కదా? లోపల ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నింపబడినప్పుడు మరి ఇంకెంతగా ఆయన ప్రేమిస్తాము, ఇంకెంతగా ఆయన్ని ఆరాధిస్తాము, ఇంకెంతగా ఆయనకి లోబడతాము వాక్యానికి. అంటే ఎగరటం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినట్టు ఎగరటం అని నేను అంటలేదు. నువ్వు వాక్యాన్ని ఎంతగా ప్రేమిస్తావు, వాక్యానికి అంతగా లోబడతావు. దేవుడు అంటే, దేవుని విషయాలంటే, ఆయన సన్నిధి అంటే అంతగా ప్రేమిస్తా ఉంటావు. 15 వచనం, అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమంలో నేను అతనికి తోడై ఉండెదను. అది మనము ఈ యొక్క వచనాలు ధ్యానించినట్లయితే గోడ మీద అతికించుకుంటా ఉంటాం, నాకు మొరపెట్టగా నేను ఉత్తరం ఇస్తానని. అవి నీ హృదయంలోకి రానంత వరకు ఆ వాక్యాలు పనికిరావు. గోడ మీద లామినేషన్ లానే ఉంటాయి. నీ హృదయంలోకి రావాలంటే ఏం చేయాలంటే అతను దేవుని ప్రేమించాలి, ఆయన నామాన్ని ఎరగాలి. శ్రమల్లో అప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు. అతను విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. రక్షణ దేని నుంచి రక్షణ అంటే మనం అపరాధాల చేత పాపం చేత చచ్చిన స్థితిలో ఉన్నాము. మనం అంగీకరించాలి ఏంటంటే, దేవుడు నీకు వ్యతిరేకంగా నేను జీవిస్తా ఉన్నా, నీకు సమయం ఇవ్వకుండా నా సమయాన్ని అంతా నేను జీవితం అంతా వ్యర్థం చేసుకుంటున్నాను. నన్ను నేను చూసినట్లయితే నరకానికి పాత్రుడినై ఉన్నాను, నేను నరక పాత్రుడిని, నేను నాలో ఏ మంచి లేదు, నువ్వు నన్ను రక్షించడానికి ఏ మంచి ఉందని నన్ను ఆయన రక్షించే దేని నుంచి అంటే ఆయన ఉగ్రత నుంచి రక్షిస్తున్నాడు నన్ను. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. ఆయన తన ఉగ్రతని మన మీద కుమ్మరిస్తా ఉన్నాడు. ఆ ఉగ్రత నుంచి మనం రక్షించడానికి మన ప్రభువైన యేసు క్రీస్తు శిలువ మీద మరణించి మమ్మల్ని విమోచించి ఆ యొక్క ఉగ్రత నుంచి మనం రక్షించాడు, విమోచించాడు. ఆ యొక్క ఉగ్రత నుంచి, మన పాపం నుంచి మనం విడిపించాడు. కాబట్టి ఈ యొక్క 91వ కీర్తనని మన జీవితంలో ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా అనుభవించాలంటే, ప్రతి ఒక్క మాటను మన జీవితంలో అనుభవించాలంటే మనము ఆయన్ని ప్రేమించాలి, ఆయన నామాన్ని ఎరగాలి. దేవుడు కొద్ది మాటలు దీవించు.